రేపు లోక్సభ ఎన్నికలకు దేశం సన్నద్ధమవుతున్న తరుణంలో దేశవ్యాప్తంగా సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. సాధారణ పౌరుల నుండి ప్రఖ్యాత ప్రముఖుల వరకు ప్రతి ఒక్కరూ తమ ప్రజాస్వామ్య హక్కును వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తెలంగాణలోని ప్రముఖ తారలు, ప్రముఖులు ఎక్కడెక్కడా ఓటు వేయాలని ప్లాన్ చేస్తున్నారో ఒకసారి చూద్దాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మరియు అతని భార్య లక్ష్మీ ప్రణతి పోలింగ్ బూత్లలో తమ ఉనికిని గుర్తించడానికి హైదరాబాద్లోని ఓబుల్ రెడ్డి పాఠశాలకు వెళతారు. ఇదిలా ఉంటే అల్లు అర్జున్, అతని భార్య అల్లు స్నేహరెడ్డి, అల్లు అరవింద్ మరియు అల్లు శిరీష్లతో సహా అల్లు కుటుంబం జూబ్లీహిల్స్ బిఎస్ఎన్ఎల్ సెంటర్లో ఎన్నికల ప్రక్రియకు తమ స్వరాన్ని జోడిస్తుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, ఆయన భార్య నమ్రత శిరోద్కర్ ఈసారి జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో ఓటు వేయరు. బదులుగా వారు తమ ఫ్రాంచైజీని మరెక్కడా వినియోగించుకోవాలని ఎంచుకున్నారు. నటుడుగా మంచు మోహన్ బాబు, అతని కుమారులు మంచు విష్ణు మరియు మంచు మనోజ్లతో కలిసి టాలీవుడ్ హాట్రోబ్ విజయ్ దేవరకొండ, అతని సోదరుడు ఆనంద్ దేవరకొండ మరియు నటుడు శ్రీకాంత్లతో కలిసి జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో వారి ఎన్నికల ఎంపిక కోసం చేరనున్నారు. ఎఫ్ఎన్సీసీకి వెళుతున్న టాలీవుడ్ ప్రముఖులు దర్శకుడు రాఘవేంద్రరావు, నటుడు రాజశేఖర్తో పాటు ఆయన భార్య జీవిత రాజశేఖర్, దగ్గుబాటి రానా మరియు అతని తండ్రి సురేష్ బాబు ఓటింగ్ ప్రక్రియలో చురుకుగా పాల్గొంటారు. megastarchiranjeevi, ఆయన సతీమణి Surekha, mega power star Ram Charan, ఆయన భార్య ఉపాసన కొణిదెల, హీరో నితిన్తో కలిసి జూబ్లీహిల్స్ క్లబ్లో ఓటు వేయనున్నారు. ఇదిలా ఉంటే జూబ్లీహిల్స్ కొత్త ఎంపీ మరియు ఎమ్మెల్యే కాలనీకి ప్రాతినిధ్యం వహిస్తున్న మాస్ మహారాజా రవితేజ తన వాయిస్ని వినిపించేలా చూస్తారు. అక్కినేని నాగార్జున తన కుటుంబ సమేతంగా భార్య అమల, కుమారులు నాగ చైతన్య, అఖిల్తో కలిసి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. అలాగే నటుడు వెంకటేష్ మరియు టాలీవుడ్ ప్రియమైన హాస్యనటుడు బ్రహ్మానందం మణికొండ హైస్కూల్లో ఓటు వేయనున్నారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి తన భార్య రమా రాజమౌళితో కలిసి షేక్పేట్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఎన్నికల ప్రక్రియలో తమ వంతు పాత్ర పోషించనున్నారు. హీరో రామ్ పోతినేని బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీకి వెళ్లగా నేచురల్ స్టార్ నాని గచ్చిబౌలి జిల్లా పరిషత్ పాఠశాలలో ఓటు వేయనున్నారు. దర్గా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో సుధీర్ బాబు, జూబ్లీహిల్స్ రోడ్ నెం. నలభై ఐదు ఫైనాన్షియల్ కోఆపరేటివ్ సొసైటీలో అల్లరి నరేష్, యూసుఫ్గూడ చెక్పోస్ట్ ప్రభుత్వ పాఠశాలలో తనికెళ్ల భరణి ఈ ప్రజాస్వామిక కసరత్తులో తమ గళాన్ని బలంగా వినిపించేలా చూస్తారు. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.